హైదరాబాద్ నీలోఫర్ ఆసుపత్రిలో పద్నాలుగు నెలల చిన్నారికి కోవిడ్ సోకినట్లుగా వైద్యులు నిర్ధారించారు. గత నాలుగు రోజులుగా నాంపల్లి ఆగాపుర ప్రాంతానికి చెందిన చిన్నారి తీవ్రమైన జ్వరం, ఊపిరి పీల్చుకోవడంతో ఇబ్బంది పడుతుండడంతో నీలోఫర్ ఆసుపత్రికి తీసుకొచ్చారు. వైద్యులకు అనుమానం వచ్చి కోవిడ్ పరీక్ష చేయగా పాజిటివ్గా నిర్ధారణ అయింది. దీంతో చిన్నారికి ఐసోలేషన్ వార్డులో చికిత్స అందిస్తున్నారు. అలాగే నీలోఫర్ ఆసుపత్రిలో నూట ఇరవై పడకలతో ఐసోలేషన్ వార్డు సిద్ధం చేశామని ఆసుపత్రి సూపరింటెండెంట్ ఉషారాణి తెలిపారు.
కోవిడ్ పాజిటివ్ చైల్డ్ ఉంది. అది సంవత్సరం రెండు నెలల పిల్లవాడు. వాళ్ళు నాంపల్లి ఏరియా నుంచి జ్వరము, దగ్గు, జలుబుతో ఆయాసంతో తీసుకురావడం జరిగింది. వాళ్ళు డిసెంబర్ ఎయిటీన్త్ రోజు ఇక్కడ ఐసోలేషన్లో అడ్మిట్ అయినారు. వాళ్ళ టెస్ట్ ఆ రోజు పంపించితే నిన్న పాజిటివ్ వచ్చింది. మన దగ్గర మనం కనుక చూస్తే ఐదు సంవత్సరాల లోపు పిల్లల్లో కామన్గా అడ్మిట్ చేసేది న్యూమోనియా గురించే. అదే సెంట్రల్ గవర్నమెంట్ టర్మినాలజీలో సివియర్ అక్యూట్ రెస్పిరేటరీ ఇల్నెస్ అంటారు. అంటే దగ్గు, జలుబు, జ్వరము, అలాగే ఆయాసం అంటే బ్రీదింగ్ రేట్ ఎక్కువ ఉండడం, ఇలాంటి సిమ్టమ్స్ ఉన్న వాళ్ళని అందరినీ అడ్మిట్ చేయడానికి మన దగ్గర separate one twenty bedded facility ఉంది. అన్ని బెడ్స్కి కూడా ఆక్సిజన్ ఉంది. ఈ ఎవరైతే ఈ సిమ్టమ్స్ వస్తారో వాళ్ళని ఈ బిల్డింగ్లో అడ్మిట్ చేయడం జరుగుతుంది. అందరికీ కూడా మేము కోవిడ్ టెస్ట్ చేస్తాం. మధ్యలో మానేసాం, కానీ ఇప్పుడు మళ్ళీ సెంట్రల్ గవర్నమెంట్ గైడ్ లైన్స్ వచ్చినాక అందరికీ కోవిడ్ ఆర్టీపీసీఆర్ చేయడం జరుగుతుంది. సో ఈ చేసిన టెస్ట్లో ఈ ఒక్క చైల్డ్కి మాత్రం పాజిటివ్ వచ్చింది.